వేల గజాల్లో స్టూడియోలు కట్టి వందల గజాలకే పన్ను చెల్లిస్తారా? మీ నుంచి రావాల్సిన ట్యాక్స్ చాలా ఉంది అంటూ ప్రముఖ స్టూడియోలకు నోటీసులు జారీ చేసింది జీహెచ్ఎంసీ. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. అన్నపూర్ణ, రామానాయుడు స్టూడియోలకు నోటీసులు జారీ చేసింది జీహెచ్ఎంసీ. లైసెన్స్ ఫీజు తక్కువ చెల్లించాలని జీహెచ్ఎంసీ చెల్లించారని జీహెచ్ఎంసీ నోటీసులు ఇచ్చింది. వ్యాపార విస్తీర్ణం తక్కువగా చూపించి ట్యాక్సులు ఎగవేసినట్టు అధికారులు ఆరోపించారు. లక్షా తొంభై రెండు వేల చదరపడుగుల విస్తీర్ణం బదులు ఎనిమిది వేల వంద చదరపడుగులకే ట్యాక్స్ చూపించింది అన్నపూర్ణ సంస్థ. పదకొండు పాయింట్ ఐదు రెండు లక్షలకు బదులు నలభై తొమ్మిది వేలే చెల్లిస్తున్నట్టుగా చెప్తున్నారు. అరవై ఎనిమిది వేల చదరపడుగుల్లో వ్యాపారం చేస్తూ పంతొమ్మిది వందల చదరపడుగులకే ట్యాక్స్ కడుతోంది రామానాయుడు స్టూడియో. రెండు లక్షల డెబ్బై మూడు వేలు కట్టాల్సి ఉన్న ఏడు వేల ఆరు వందల రూపాయలు మాత్రమే చెల్లిస్తున్నారు. పూర్తి ట్రేడ్ లైసెన్స్ ఫీజు చెల్లించాలి అంటున్నారు అధికారులు.